Hello, welcome to Lakshmi Pratap recipes. ఈరోజు మన రెసిపీ అండి దాల్ రెసిపీ అండి. ఇంకా మామిడికాయతో పప్పు అనేది ప్రిపేర్ చేస్తున్నా. మామిడికాయ అయితే మనకు సీజన్లో ఎట్లా దొరికిందో అట్లనే ఉంది, సేమ్ టేస్ట్ అయితే పుల్లగా. ఇంకా దానికోసం చిన్న గ్లాస్ పప్పు తీసుకొని కుక్కర్లో వేసి నీళ్లు పోసి పెట్టుకున్నాను. ఒక 10 నిమిషాలు నానితే శుభ్రంగా కడిగేసుకోవచ్చు. ఇంకా దీనికోసం అయితే మామిడికాయలో ఒక సగం తీసుకున్నాను. ఒక 3 ఉల్లిపాయలు చిన్న సైజువి, అట్లనే ఒక టమాటో కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇంకా కారం అయితే ఒక టేబుల్ స్పూన్ వరకు, అలాగే పసుపు హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకున్నాను. ఇంకా మామూలుగా తాలింపు కోసం అయితే జీలకర్ర ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయలు. మామిడికాయ అయితే టేస్ట్ అయితే చాలా బాగుంది కాబట్టి తీయగా ఉంటుందేమో అనుకున్నా, కానీ పులుపు అయితే చాలా బాగుంది. అందుకని పప్పు చేస్తున్నాను. పప్పు ఇలా నానిన తర్వాత శుభ్రంగా కడిగి వేసుకోవాలి. కడిగిన తర్వాత ఇందులోకి మళ్ళీ ఒక 2 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. మామూలుగా మీడియం సైజు గ్లాస్తోని వేసుకున్న తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఉన్నాయి కదా, ఇవి ఇందులో వేసుకోవాలి. ఉల్లిపాయనైతే నేను కట్ చేయకుండా అట్లనే వేస్తున్నా, వేసినా కానీ ఉడికిపోతుంది బాగా. కారం, పసుపు అన్నీ ఇందులో వేసుకొని మూత పెట్టేసుకోవాలి. మనం పప్పు వెనిపేటప్పుడు ఉల్లిపాయలు తీసేసుకొని ఎనుపుకుంటే బాగుంటుంది ఇవి తినడానికి. ఇక అవన్నీ వేసుకున్న తర్వాత మూత పెట్టేసి కుక్కర్కి ఒక 4 విజిల్లు వచ్చేంత వరకు స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. పప్పు అయితే మంచిగా ఉడికిపోతుంది. ఇంకంతే, దింపిన తర్వాత ఈ ఉల్లిపాయలు పక్కకు తీసేసిన కదా, ఇందులో సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. వేసుకొని పప్పు ఎనుపుకోవాలి. మామూలుగా అయితే ఇక ఇక్కడ మామిడికాయ కూడా మెత్తగా ఉడికిపోయింది కాబట్టి గరిటెతోనే నేను కలిపేసుకుంటున్నాను. కలిపిన తర్వాత ఇందులోకి ఇంకా తాలింపు వేసుకోవడమే. జీలకర్ర ఆవాలు, ఎల్లుల్లిపాయలు, ఎండుమిర్చి అన్నీ వేసి తాలింపు వేసాను. తాలింపు వేసేటప్పుడు కరెంటు పోయింది, అది సరిగా కనపడదని తీయలేదన్నమాట. ఇంకా అంతేనండి. ఈ పప్పు అయితే వేడి వేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని తింటే కనుక టేస్ట్ అయితే చాలా సూపర్ ఉంటుంది. ఇంకా మామిడికాయ దొరికిందని నేను ఈరోజు పప్పు చేయడం అంతే. మామూలుగా అయితే కూడా చేస్తాను, కానీ నాకు mamidikaya pappu అంటే చాలా ఇష్టము, అందుకే ఇట్లా ప్రిపేర్ చేసిన. Thank you.